Mana Rakshakudu channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. మరణం మరియు నిత్యత్వం అనే ఈ పాడ్కాస్ట్ సిరీస్లో మొదటి భాగమైన మరణం గురించి ప్రతిరోజు బైబిల్ ఆధారంగా తెలుసుకుంటున్నాం. ఈరోజు ఆరో ఎపిసోడ్లో బైబిల్ ప్రకారం మరణం సంభవించింది అని ఎలా నిర్ధారించవచ్చో తెలుసుకుందాం. గత యాభై సంవత్సరాలలో వైద్య ప్రపంచంలో మరణాన్ని నిర్వచించే విధానం చాలా మారింది. మొదట్లో శ్వాస ఆగిపోతేనే మరణంగా పరిగణించేవారు. తర్వాత గుండె ఆగిపోతే మరణం అని భావించారు. ఇప్పుడు మారుతున్న వైద్య ప్రమాణాలు శ్వాస, హృదయ కార్యకలాపాలపై మాత్రమే కాకుండా brain death, biological, legal death వంటి వివిధ నిర్వచనాలను కూడా పరిశీలిస్తున్నాయి. టెక్నాలజీ అభివృద్ధి నేపథ్యంలో మరణాన్ని నిర్వచించే విధానాల్లో స్పష్టత కంటే ప్రశ్నలు ఎక్కువయ్యాయి. అయితే బైబిల్ మరణాన్ని పూర్తిగా భిన్నంగా వివరిస్తుంది. బైబిల్ ప్రకారం అసలు మరణం సంభవించింది అని ఎప్పుడు నిర్ధారిస్తారు? ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడే నిజమైన మరణం సంభవిస్తుంది. ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని ఏ వైద్య పరికరాలు కొలవలేవు. మరణానికి సంబంధించిన ఈ భిన్నమైన దృక్పథాలు ఎందుకు ఏర్పడ్డాయి? ఈ తేడాల వెనుక ఉన్న కారణాలను ఇప్పుడు చూద్దాం. వైద్య శాస్త్రంలో మరణాన్ని వివిధ దశలుగా విభజించారు. మొదటిగా క్లినికల్ మరణం అనేది శ్వాస మరియు గుండె ఆగిపోవటం ద్వారా గుర్తించబడుతుంది. ఇది తాత్కాలికంగా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే కొన్ని సందర్భాలలో వైద్యులు తక్షణ చికిత్సలు, ఉదాహరణకు సిపిఆర్ ద్వారా శ్వాసను లేదా గుండె కొట్టుకోవటాన్ని తిరిగి ప్రారంభించగలరు. ఇది మరణానికి మొదటి సంకేతం మాత్రమే. కానీ శరీరంలోని అన్ని జీవక్రియలు పూర్తిగా ఆగిపోకపోతే తిరిగి బ్రతికే అవకాశం ఉంటుంది. దీని తర్వాత బయోలాజికల్ మరణం ఏంటో చూద్దాం. ఇది శరీరంలోని కణాల మొత్తం పనితీరు పూర్తిగా ఆగిపోవడం. ఒకసారి బయోలాజికల్ మరణం సంభవిస్తే శరీరంలోని అన్ని వ్యవస్థలు శాశ్వతంగా ఆగిపోతాయి. ఇది తిరిగి రాని దశ. ఈ దశలో వైద్య పరిజ్ఞానంతో ఏ విధమైన పునరుద్ధరణ సాధ్యపడదు. మూడవది లీగల్ మరణం. ఇది వివిధ దేశాలలో ఉన్న న్యాయ ప్రమాణాల ఆధారంగా నిర్ణయించబడుతుంది. లీగల్ మరణం సాధారణంగా బ్రెయిన్ డెత్ ఆధారంగా నిర్ణయిస్తారు. అంటే మెదడులో జీవక్రియలు పూర్తిగా ఆగిపోతే వ్యక్తిని చట్టపరంగా మరణించిన వాడిగా ప్రకటిస్తారు. కొన్ని దేశాలలో మెదడు పూర్తిగా పనిచేయకపోతే మరణం అని నిర్ణయిస్తారు. ఇది వైద్య న్యాయ వ్యవస్థల్లో మరణాన్ని గుర్తించడంలో స్పష్టతను తీసుకురావడానికి రూపొందించబడింది. ఈ మూడు వైద్య నిర్వచనాలు శరీరంలోని భౌతిక సంకేతాల ఆధారంగా ఉంటాయి. కానీ ఇవి అంతిమంగా నిజమైన మరణాన్ని నిర్ణయించగలవా? మరణాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే వైద్య పరిమితులకు మించి ఆధ్యాత్మిక దృష్టిని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. మరణానికి సంబంధించిన నిజమైన ఘట్టం ఏమిటో బైబిల్ స్పష్టంగా చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనుష్యులు ఒక్కసారే మరణించడం, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది అని, Corinthians కు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై రెండులో ఆదాములో అందరూ చనిపోతారు, క్రీస్తులో అందరూ బ్రతుకుతారు అని చెప్పబడింది. వైద్య పరికరాలు శరీరంలోని లక్షణాలను మాత్రమే కొలవగలవు. కానీ బైబిలు మరణాన్ని ఒక ఆధ్యాత్మిక ఘటనగా చూపిస్తుంది. క్లినికల్ మరణం వచ్చిన తర్వాత కొంతమంది మళ్లీ బ్రతికే సందర్భాలున్నాయి.
అటువంటి సందర్భాలలో ఆత్మ ఇంకా శరీరాన్ని విడిచిపెట్టకపోవడం వల్లే పునరుద్ధరణ సాధ్యమవుతుందని భావించవచ్చు. నిజమైన మరణం సంభవించిన తర్వాత మాత్రం అది తిరిగి రాదని బైబిల్ బోధిస్తుంది. దేవుని అద్భుతం వల్ల మాత్రమే మరణాన్ని మార్చడం సాధ్యమవుతుంది. లాజరు లాంటి అరుదైన సంఘటనలు ఈ విషయాన్ని స్పష్టంగా చూపిస్తాయి. ఇంతవరకు మనం వైద్యపరంగా మరణాన్ని ఎలా నిర్వచిస్తారో, బైబిల్ దానిని ఎలా భిన్నంగా చూస్తుందో చూశాం. ఇప్పుడు బైబిల్ చెప్పే నిజమైన మరణం అంటే ఏమిటి, ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఏం జరుగుతుందో మరింత లోతుగా పరిశీలిద్దాం. బైబిల్ ప్రకారం మనిషి జీవం కేవలం శరీరానికి పరిమితం కాదు. ఆత్మ అనే ఆధ్యాత్మిక అంశం మనిషి అసలైన అర్థాన్ని సూచిస్తుంది. శరీరంలో జీవ సంకేతాలు ఉన్నా నిజమైన జీవం ఆత్మతోనే ఉంటుంది. ఒకవేళ ఆత్మ శరీరాన్ని విడిచిపెడితే అది నిజమైన మరణం అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఇది వైద్యపరంగా కనిపించే మరణ లక్షణాలను మించిన ఆధ్యాత్మిక వాస్తవం. వైద్య విజ్ఞానం ఆధారంగా కొంతమంది కోమా లేదా వెజిటేటివ్ స్టేట్లో ఉన్నప్పుడు వారి శరీరంలో కొన్ని జీవ సంకేతాలు కనిపించవచ్చు. అయితే బైబిల్ దృష్టిలో ఇలాంటి వ్యక్తులు ఇంకా నిద్రలో ఉన్నట్టే. అంటే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టలేదు. వారి చుట్టూ జరిగే విషయాలపై అవగాహన లేకపోయినా ఆత్మ ఇంకా శరీరంలోనే ఉంది. ఇదే సమయంలో బ్రెయిన్ డెత్ వచ్చినప్పుడు మాత్రం పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మెదడు పూర్తిగా పనిచేయటం ఆగిపోయినప్పుడు బైబిల్ ప్రకారం ఆత్మ శరీరాన్ని విడిచిపోయినట్టే. కణాలు ఇంకా కొన్ని గంటలు లేదా రోజులు జీవించి ఉన్నా జీవితం యొక్క ఆధ్యాత్మిక మూలం ఇక ఉండదు. అయితే బ్రెయిన్ డెత్ వచ్చినప్పుడు ఆత్మ శరీరంతో పూర్తిగా విడిపోతుందని తెలుసుకుంటాం. ఈ దృక్పథం ప్రకారం ఒకసారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అది తిరిగి రావటం సాధ్యం కాదు. దేవుని ప్రత్యేకమైన అద్భుతం వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. లాజరు లాంటి సంఘటనలు అరుదుగా జరుగుతాయి. సాధారణంగా ఒకసారి ఆత్మ విడిపోతే జీవితం తిరిగి రావడం అసాధ్యం. ఆధునిక వైద్య పరికరాలు జీవ సంకేతాలను కొలిచినా ఆత్మ అంశాలను గ్రహించలేవు. కాబట్టి మరణం గురించిన నిజమైన అవగాహన కోసం బైబిలు చూపించే ఆధ్యాత్మిక దృష్టిని పరిగణించాల్సిందే. ఇలాంటి ఆధ్యాత్మిక వాస్తవాలను మనం గుర్తిస్తే బ్రెయిన్ డెత్ వంటి ఆధునిక వైద్యాంశాలపై మన అభిప్రాయాలు కూడా ప్రభావితమవుతాయి. ఆసక్తికరంగా శరీరంలో కొన్ని జీవ సంకేతాలు కనిపిస్తున్నప్పటికీ మెదడు పూర్తిగా పనిచేయకపోతే నిజమైన మరణం సంభవించిందా అనే ప్రశ్న ఎదురవుతుంది. ఈ నేపథ్యంలో బ్రెయిన్ డెత్ మరియు లైఫ్ సపోర్ట్ అంశాలు క్రైస్తవ నైతికతలో ప్రత్యేక స్థానం పొందాయి. బ్రెయిన్ డెత్ అనేది వైద్యపరంగా మెదడు పూర్తిగా పనిచేయడం ఆగిపోవడం. శరీరంలో కొన్ని జీవ సంకేతాలు కనిపించినా మెదడులో జీవక్రియలు పూర్తిగా ఆగిపోతే వైద్యులు బ్రెయిన్ డెత్గా పరిగణిస్తారు. అయితే బైబిల్ దృష్టిలో నిజమైన మరణం అంటే ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టడం. ఈ ఆధ్యాత్మిక ఘట్టాన్ని వైద్య పరికరాలు గుర్తించలేవు. అందువల్ల బ్రెయిన్ డెత్ వచ్చినప్పుడు ఆత్మ శరీరాన్ని విడిచిపోయిందా లేదా అన్నది స్పష్టంగా చెప్పడం సాధ్యం కాదు. ఇది వైద్య మరియు ఆధ్యాత్మిక దృష్టికోణాల మధ్య ఉన్న ముఖ్యమైన తేడా. క్రైస్తవ కోణంలో ప్రాణం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే కోమా లేదా వెజిటేటివ్ స్టేట్లో ఉన్న వ్యక్తుల విషయంలో జీవితాన్ని కృత్రిమంగా ముగించడాన్ని చాలా మంది వ్యతిరేకిస్తారు.
కారణం ఆత్మ ఇంకా శరీరంలో ఉండవచ్చనే నమ్మకం. కానీ బ్రెయిన్ డెత్ నిర్ధారణ అయిన తర్వాత శరీరం కేవలం యంత్రాల ద్వారా మాత్రమే పనిచేస్తుంటే సహజ మరణాన్ని అంగీకరించడం కొంతమంది క్రైస్తవులకు నైతికంగా సమంజసం అనిపించవచ్చు. ఇక్కడే లివింగ్ వీల్స్ మరియు మెడికల్ డైరెక్టివ్స్ పాత్ర కీలకంగా ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ వ్యక్తి యొక్క విలువలు, నమ్మకాలు మరియు కోరికలను ముందుగానే స్పష్టంగా తెలియజేస్తాయి. కుటుంబ సభ్యులు, వైద్యులు ఈ మార్గదర్శకాలను అనుసరించి నిర్ణయం తీసుకోవచ్చు. బైబిల్ సహజ మరణం మరియు కృత్రిమంగా జీవితాన్ని పొడిగించడం మధ్య స్పష్టమైన తేడాను సూచిస్తుంది. సహజంగా మరణం సంభవించే అవకాశాన్ని ఇవ్వడం మరియు ప్రాణాన్ని కృత్రిమంగా కొనసాగించడంలో తేడా ఉంది. బైబిలు ఈ అంశంపై స్పష్టమైన నియమాలు ఇయ్యకపోయినా జీవితం దేవునిచే ప్రసాదించబడిన పవిత్రమైన వరం అనే సూత్రాన్ని బలంగా నిలుపుతుంది. అందుకే ప్రతి నిర్ణయం ప్రార్థన, ఆత్మ పరిశీలన మరియు బైబిల్ సూత్రాల ప్రకారం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వైద్య నిపుణుల అభిప్రాయాలు, కుటుంబ సభ్యుల భావోద్వేగాలు, వ్యక్తిగత నమ్మకాలు అన్నీ కలిసే ఈ క్లిష్ట పరిస్థితుల్లో మార్గదర్శకంగా ఉంటాయి. ఇంకా ఆధునిక వైద్య పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందుతున్నా మరణం యొక్క ఆధ్యాత్మిక వాస్తవాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం మన సామర్థ్యం దాటి ఉంటుంది. బ్రెయిన్ డెత్ వంటి సందర్భాల్లో నిర్ణయం తీసుకోవడంలో స్పష్టత లేకపోవచ్చు. కానీ క్రైస్తవ దృష్టిలో జీవితం దేవుని చేతిలో ఉంది. మరణానికి తుది తీర్పు కూడా ఆయనదే. కొన్ని సందర్భాల్లో బైబిల్ మరణాన్ని తిరిగిరాని ఘట్టంగా పేర్కొంటుంది. అయితే కొన్ని అరుదైన సందర్భాల్లో మాత్రమే దేవుని అద్భుతం వల్ల మరణం నుండి తిరిగి వచ్చే సంఘటనలు జరుగుతాయి. ఈ విషయాన్ని మరింత లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. దేవుని అద్భుతం మరియు మరణం అనే విషయాన్ని పరిశీలిస్తే బైబిల్ స్పష్టంగా ఒక విషయం చెప్తుంది. మరణం అనేది తిరుగులేని ఘట్టం. దానిని మార్చగలిగేది ఒక్క దేవుని అద్భుతమే. సాధారణ పరిస్థితుల్లో ఒక వ్యక్తి నిజంగా మరణిస్తే, అంటే ఆత్మ శరీరాన్ని విడిచిపెడితే మళ్లీ జీవితం సాధ్యం కాదు. బైబిల్లోని కొన్ని అరుదైన సంఘటనల్లో మాత్రమే దేవుడు తన అధికారాన్ని చూపిస్తూ మరణాన్ని తిప్పికొట్టాడు. లాజరు కథ ఈ విషయాన్ని అత్యంత స్పష్టంగా వివరించేది. యేసు లాజరు మరణించిన తర్వాత నాలుగు రోజులు వేచి ఉన్నాడు. ఆ సమయంలో శరీరం కుళ్ళిపోయి వాసన రావడం ప్రారంభమవుతుంది. లాజరు కుటుంబ సభ్యులు, ప్రభు, అతని శరీరం వాసన వస్తుంది, ఇది నాలుగో రోజు అని చెప్పారు. యేసు లాజరును ఈ దశలో లేపటం ద్వారా ఆయన లాజరు నిజంగా మరణించాడన్నది, అతను కేవలం నిద్రలో లేదా కోమాలో లేడన్నది స్పష్టంగా చూపించాడు. ఇది దేవుని అధికారానికి, మరణంపై ఆయనకు మాత్రమే ఉన్న నియంత్రణకు ఒక అద్భుతమైన సాక్ష్యం. ఇంకా యేసు తన సొంత మరణాన్ని గురించి మూడు రోజులు మూడు రాత్రులు సమాధిలో ఉంటాను అని ప్రవచించాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభయో వచనం. ఆయన మరణాన్ని ప్రొఫెషనల్ ఎగ్జిక్యూషనర్లైనటువంటి రోమన్లు నిర్ధారించారు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల ప్రకారం ఆయన శరీరాన్ని ఈటెతో చీల్చి మరీ మరణాన్ని నిర్ధారించారు. ఆయనను కాపలాదారులతో కూడిన సమాధిలో ఉంచారు.
ఇవన్నీ యేసు నిజంగా మరణించాడన్నది నిరూపించాయి. ఆయన పునరుద్ధానం కూడా దేవుని అధికారాన్ని, మరణంపై ఆయనకు ఉన్న పరిపూర్ణ నియంత్రణను స్పష్టంగా చూపించింది. ఇది బైబిల్ చెప్పే ముఖ్యమైన సూత్రాన్ని నొక్కి చెబుతుంది. నిజమైన మరణాన్ని దేవుని అద్భుతం తప్ప మరొకటి తిప్పికొట్టలేదు. ఈ నేపథ్యంలో ఆధునిక కాలంలో చాలామంది మేము మరణం నుండి తిరిగి వచ్చామని చెప్తుంటారు. కానీ ఇలాంటి సందర్భాల్లో వారు నిజంగా మరణించలేదు. వారు కేవలం క్లినికల్ డెత్ దశను మాత్రమే దాటి ఉంటారు. అంటే శ్వాస లేదా గుండె స్పందన తాత్కాలికంగా ఆగిపోయి తరువాత పునరుద్ధరించబడింది. నిజమైన మరణం అంటే ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టడం. ఇది జరిగిన తర్వాత తిరిగి రావటం సాధ్యం కాదు, దేవుని ప్రత్యక్ష అద్భుతం జరిగితే తప్ప. లాజరు, యేసు వంటి సంఘటనలు మరణం యొక్క శాశ్వత స్వభావాన్ని, అలాగే దేవుని ప్రత్యేక అధికారాన్ని నొక్కి చెబుతాయి. వారు తిరిగి బ్రతికిన తర్వాత కూడా లాజరు చివరికి మళ్లీ మరణించాడు. అంటే మరణం అనేది మానవ శక్తికి అతీతమైనది. దేవుడు మాత్రమే తన సంకల్పాన్ని బట్టి అరుదుగా మరణాన్ని తిప్పికొడతాడు. ఇది ప్రతి ఒక్కరికి సాధ్యపడే విషయం కాదు. సాధారణంగా మరణం అనేది తిరుగులేనిదే. ఈ ఆధ్యాత్మిక వాస్తవాన్ని బైబిల్ స్పష్టంగా బోధిస్తుంది. మరణాన్ని అర్థం చేసుకోవడంలో వైద్యశాస్త్రానికి, ఆధునిక టెక్నాలజీకి కొన్ని పరిమితులున్నా బైబిల్ మరణాన్ని స్పష్టంగా నిర్వచిస్తుంది. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడే నిజమైన మరణం సంభవిస్తుంది. ఇది వైద్యశాస్త్రం ఇచ్చే నిర్వచనాలతో పూర్తిగా సరిపోలదు. వైద్యులు శ్వాస లేదా హృదయ స్పందన ఆగిపోవడాన్ని మరణంగా పరిగణిస్తే, బైబిలు ఆత్మ విడిపోవడాన్ని ప్రధానంగా చూస్తుంది. మరణం అనేది తిరిగి రాని ఘట్టం. దేవుని అద్భుతం తప్ప మరొకటి దాన్ని మార్చలేదు. మరణం గురించి మనం వింటున్న ఈ విషయాలు మన విశ్వాసాన్ని బలపరచడంలో సహాయపడతాయని నేను అనుకుంటున్నాను. మరణం గురించిన బైబిల్ సత్యాలను తెలుసుకొని మన జీవితాన్ని దేవునితో సన్నిహితంగా గడపడానికి, ఈ సత్యాలను గాఢంగా మనసులో ఉంచుకొని దేవుని సన్నిహిత సంబంధం కోసం ప్రతిరోజు ప్రార్థనలో గడుపుతూ ఆయన సన్నిధిని అనుభవిస్తూ విశ్వాసంతో ఆయన రాకకై ఎదురుచూద్దాం. ఈ ఆరవ ఎపిసోడ్ ద్వారా బైబిల్ ప్రకారం మరణం సంభవించింది అని ఎలా నిర్ధారించవచ్చో తెలుసుకున్నాం. రేపటి ఎపిసోడ్లో Paul గారు Corinthians కు రాస్తూ రెండవ Corinthians పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట అన్నారు. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము అని రాశారు. ఈ వచనంలో దేహమును విడిచిపెట్టడం అంటే ఏంటి? దీని అర్థం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు తప్పక చూడండి. దేవునితో మన సంబంధాన్ని మెరుగుపరిచే విషయాలను తెలుసుకోవడంలో ఆసక్తి చూపండి. మరణం గురించి తెలుసుకోవడం ప్రతి క్రైస్తవునికి చాలా ముఖ్యం. అందుకే ఈ సిరీస్ను మొదలుపెట్టాం. ఆయన త్వరగా రాబోతున్నాడు. అప్పటి వరకు మరణం ఈ భూమి మీద రాజ్యమేలుతుంది. ఆ మరణాన్ని జయించిన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు రాబోతున్నాడు. మనం కూడా ఆ జయాన్ని పొందుకునేలా మరణం లేకుండా రెప్పపాటులో శరీరములు మార్పు పొంది ఆయనతో కొనిపోబడబోతున్నాం. చేయాల్సిన పని అంతా వీలైనంత త్వరగా చేయటమే మన బాధ్యత. దేవుని కృపా సమాధానం మీ అందరికీ తోడుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. సమస్తమునకు ఆధారభూతుడైన దేవునికే మహిమ కలుగునగాక. Jesus coming soon, so be prepared.